కాదండి, ఇంత పెద్ద big production house, big hero, top hero సినిమాకి ఈ రకమైన కాన్స్పిరసీ జరిగింది అంటే చిన్నోళ్ళు టార్గెట్ అయితే ఖచ్చితంగా సినిమా
పెద్దోళ్ళనే కదా టార్గెట్ చేస్తారు, చిన్నోళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తారు?
అంటే మీ మీ దృష్టిలో ఏమైనా ఏమైనా ఉందా సార్ దీని వెనక కారణం ఏమైనా?
అవన్నీ మీరే కనుక్కొని చెప్పాలి.
మేము
మీరు the most powerful media in in the country మా telugu మీడియా, మీరే పవర్ఫుల్, కనుక్కొని చెప్పాలి నాకు ఏం జరిగింది అనేది.
కానీ ఇంత పెద్ద సినిమా జీరో ప్రమోషన్స్ తోని థియేటర్లకు తీసుకురావడం వెనక మీ స్ట్రాటజీ ఏంది?
జీరో ప్రమోషన్స్ ఏం లేదండి, మేము ట్రైలర్ ఇచ్చాము, పెద్ద ఈవెంట్ చేసాము, అన్నీ చేసాం. The only thing is we couldn't do was hero గారిని డైరెక్టర్ గారితో ఒక ఇంటర్వ్యూ ముందు పెట్టలేకపోయాం, because we were so stuck in the post production. Ninth రోజున ఎయిత్ రోజున విజయవాడ ఈవెంట్ చేసాం, చూసుకోండి మా పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఇంకా దాని తర్వాత ఏం చేయడానికి ఎవరికి ఓపికలు నిజంగా అసలు ఇంకా ఆ స్ట్రెస్లోకి వెళ్ళిపోయాం.
కానీ ఎప్పుడైనా మంచి రెస్పాన్స్ చెప్పండి
హాయ్ హాయ్ చెప్పండి చెప్పండి, ఆవిడ ఏదో అడుగుతున్నారు.
Actually I'm not comparing. అంటే Salaar కూడా మనం బెనిఫిట్ షోస్ వేశారు టూ స్టేట్స్లో, దానికి మైనస్ అవ్వలేదు, ఎందుకు గుంటూరు కారంకి మైనస్ అయింది?
Salaar మాస్ సినిమా అండి, సింపుల్. Salaar పెద్ద మాస్ సినిమా. ఆ మా ఫ్యాన్స్ కి వన్ వన్ ఓ క్లాక్ చూసినప్పుడు వాళ్ళకి హై వచ్చిందేమో. ఇది family cinema, Trivikram గారి cinema ఇది.
అదే I'm not comparing, I'm just asking.
Comparison చెప్పడం నేను కూడా నేను అదే మిస్టేక్ ఎక్కడ చేశానంటే, ఒక త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా, ఒక మదర్ సన్ బాండ్ గురించి తీసిన త్రివిక్రమ్ గారి family cinema one o'clock show వేసి తప్పు చేశానేమో నా అనాలిసిస్ లో నేను అనుకుంటున్నాను అంతే.
That's your personal feeling.
That's my I mean we should have some retrospection కదా after the film release. So we thought we made that mistake.
Even I feel the same. అంటే yeah, exactly, but it worked out for.
That's what. See, that might be one of the reasons for the backlash. And there are so many intellectual people around us in media. They might have felt, I mean, they might have expected more and they didn't feel that they reached the expectations. The film reached their expectations. అదొక యాంగిల్ పక్కన పెడితే we're not concerned about it anymore. మా సైడ్ జరిగిన తప్పు ఏంటంటే వన్ ఏఎం షోస్ వేయటం.
సార్. ఫ్యాన్స్ నుంచి కంప్లైంట్ అంటే ఈ సినిమా మంచి.